నేను పక్కకి వెళ్ళాను. మా బుజ్జి తల్లి చూడు ఏం చేస్తుందో. ఇక్కడేమో కుట్టినట్టు చూపించేస్తుంది స్క్రీన్లో. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ చూడు ఏం చేసిందో. ఇక్కడ కుట్టకుండా కనబడుతుంది కదా, అది అక్కడ ఒక నాలుగు ఫ్లవర్స్ వదిలేసింది. మళ్ళీ వచ్చి ఇటు నుంచి వచ్చి మళ్ళీ అటుపక్క కుడుతుంది. ఇది ఎవరు కుట్టాలా? కొన్ని దారం తెగిందా అంటే దారం తెగలేదు, అడుగు దారం అయిపోయిందా అంటే అడుగు దారం అయిపోలేదు. నువ్వెందుకు చేస్తున్నావురా ఇలాగా? అమ్మ పక్కన లేకపోతే ఇలా చేస్తావా అసలు నువ్వు? ఇదేనండి నా మిషన్ అన్నమాట. ఇది నా ఫ్రెండ్, ఇది నా బిడ్డ, ఇదే మాకు ఫుడ్ పెడుతుంది, అంతా ఇదే అన్నమాట నాకు. అందుకే ఇంత ముద్దు ముద్దుగా చూసుకుంటున్నాను నా మిషన్ని నేను. ఇలా చేస్తుంది. ఇంతకు ముందు అయితే పక్కకి వెళ్ళానంటే కుయ్యి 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 అని అరిసిద్ది, ఏదో చిన్న పిల్ల పిలిచినట్టు అమ్మ అమ్మ అని అలా అల్లరి చేస్తుంది ఇది. కానీ చాలా మంచిది నా బంగారు తల్లి. అలా కుట్టకూడదు నాన్న. ఇప్పుడు మళ్ళీ నేను వెనక్కి వెళ్ళాలి చూడు, ఈ కుట్టిందంతా కూడా రివెంజ్ చేసుకొని పక్కకి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళి మళ్ళీ కుట్టుకొని రావాలి.